కేటీఆర్ గారు సిరిసిల్లాకు ఈ మధ్యలో అమాసకు పొన్నానికి వస్తూ ఈ ప్రభుత్వమైన విమర్శలు చేస్తూ రైతులపైన ముసలి కన్నీరు కారుస్తూ ఈరోజు కూడా సిరిసిల్లలో మాట్లాడిన మాటలు తీరు చూస్తే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఏదో వాళ్ళు ఉన్నప్పుడే నీళ్ళు ఇచ్చినట్టు వీళ్ళు వచ్చినాక ఇస్తారని చెప్పిన మాట పడవడ్డ మలకిపేట ప్రాజెక్ట్ నుండి మీ నియోజకవర్గంలో ఎల్లారెడ్డికి పాయింట్ టూ టీమ్స్ నీరు ఉంటే మొదటి దశలో ఇప్పించింది కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం ఉండుంటే కేసీఆర్ గారు నీళ్ళు వదిలిపెడుతుండే దేవుని గుట్ట దాకా నీళ్ళు వస్తుండే మా రైతులు వేసం చేసుకుంటుండే అనే మాట శుద్ధ అబద్ధం మీ అయావలో మలక్పేట నుంచి చుక్కా నీరు దేవుని గుట్టకు కాదు కదా మలక్పేట కింది వరకు కూడా విడుదల చేయాలి మీరు మలక్పేటను పడా పెట్టి పనిచేసిన కాంట్రాక్టర్ కూడా అనా ఇవ్వని మీరు మేము వచ్చిన తర్వాత ఆ కాంట్రాక్ట్ పదకొండు కోట్లు ఇప్పించినాం ఆ మోటార్లు వచ్చి కలకత్తా నుండే చిల్లీ గవ్వ ఇవ్వకపోతే మోటార్లు మేము ఆన్ చేయమని చెప్పి అంటున్న వాళ్ళను మేము ముదిరికి డబ్బిప్పించి ఏర్పాటు చేస్తామని చెప్పని వాడితో మాట్లాడి మంత్రిగారితో మాట్లాడి నీళ్ళు ఇప్పించి ఏర్పాటు చేస్తే ఏదో శుభకార్యానికి వచ్చినట్టు వచ్చి ఆ రైతులతోనే ఏదో మాట్లాడి ముసలికాన్నిరు కపట ప్రేమను చూపించడం మానుకోవాల్సింది నేను కోరుతా ఉన్నా టీ స్టాల్ విషయంలో చిరు వ్యాపారులకు వ్యతిరేకం కాదని చెప్పినాం టీ స్టాల్ పైన మీ బొమ్మలు వేసి ఉంటే ఎన్నికల కోటు సందర్భంగా తప్పనవలసింది పోయి మీరు కూడా దీన్ని రాజకీయం చేయాలని కూడా ఎంతవరకు సభ అని అడుగుతున్నాను మహనీయుల ఫోటోలు అన్నిటి కూడా విగ్రహాలు అన్నిటి కూడా ముసుగు వేస్తున్నారు అలాంటిది మీ ఫోటోలు ఉన్నటువంటి టీ స్టాల్ను ఎన్నికల కోడు సందర్భంగా ఇది ఇక్కడ ఇది ఉండకూడదని అని లేకపోతే ఇక్కడ పెట్టుకూడదని లేకపోతే దానికి మీరు మూసివేయాలని చెప్పినటువంటి మాట అధికారులు చెప్తే దాన్ని కూడా రాజకీయం చేసేటువంటి కార్యక్రమం ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు మీ ఆయాంలో అప్పడంగా రెండు వేలు దోషి పెడితే తిరిగి ప్రభుత్వ ఖజానాలోకి ఆ భూముల్ని తరలిస్తుంటూ కూడా ఈరోజు చూస్తున్నారు పట్టణంలో నేను తీసుకుంటా పల్లెలు మీకు దోషి పెడతా చెప్పిన విధంగా ఈరోజు రెండు వేల ఎకరాలు అన్యాక్రమంతమైన ప్రభుత్వ భూముల్ని ఈరోజు ప్రభుత్వం తిరిగి స్వాధీనం తీసుకున్న క్రమంలో ఈ విధంగా మాట్లాడే ఇంతవరకు సభ అనే మాట కేసీఆర్ అంటే కాళేశ్వరం అంటున్నారు అది కాస్త కోలేశ్వరరావు అయిపోయింది అంటున్నాం పర్రబడ్డ కాళేశ్వరం మరమ్మతి చేస్తే నీళ్ళు ఇవ్వచ్చు కదా అంటున్నారు ఆ పర్రబడ్డ కాళేశ్వరం ఒప్పుకుంటున్న మీరు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు ఢిల్లీ నుంచి ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా చుక్క నీరు ఆపడానికి వీల్లేదు అక్కడ చెప్పి ఒకవేళ మీరు ఆపే ప్రయత్నం చేస్తే ఉన్న డ్యామ్ కాస్త కోల్పోద్ది చెప్పని వాళ్ళ అనుమతి ఇవ్వకపోవడం వల్ల ఆ కాళేశ్వరంలో మేడిగడ్డ అన్నారం సుందిల్ల మొత్తం బార్లా గేట్లు తెరిచి పెడితే చుక్క నీరు ఆగకుండా వెళ్ళి సముద్రంలో కలిసింది ఇది మీ పాపం కాళేశ్వరం సంబంధించింది ఈరోజు కాళేశ్వరం చుక్క నీరు వాడకుండా ఆనాడు కాంగ్రెస్ ప్ర కట్ట ప్రాజెక్టుల ద్వారానే ఒక లక్ష యాభై వేల మెట్రిక్ టన్నుల వడ్డను ఈ వానకాల పంట రైతులు పండించారు ఇది గమనించుకోను అంటున్నా ఎందుకు నువ్వు కాంగ్రెస్ అంటే ఆడిపోసుకుంటూ అంటున్నావు అసలు సిరిసిల్లా నియోజకవర్గంలో ఎక్కడ నీళ్ళు ఇస్తలేరు అంటారు అప్పరు మానేరు పర్వళ్ళు తొక్కుతుండే అర టీమ్స్ నీళ్ళు ఇచ్చిన అప్రమానకి ఇప్పటికే పదో ప్యాకేజ్ పదకొండో ప్యాకేజ్ పన్నెండో ప్యాకేజ్ చెరువులు నిండుతున్నాయి మీకు కన్నా కనిపిస్తలేదు లేదు ఇప్పుడు హైదరాబాద్ రాగా జిల్లా నుంచి వచ్చారు కదా ఒకసారి ఆగి చూడు లేకపోతే వెళ్ళేటప్పుడన్నా ఆగి చూడు జిల్లాల ప్రాంతంలో చెరువులోకి నీళ్ళు వస్తున్నాయి లేవా ఈరోజు మేము ఉన్న నీటిని అందరికీ ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నాం ఈరోజు ఎల్లరిపేట మండలంలో మొదటి దశ పాయింట్ టూ టీఎంసీ నీరును కాలువల ద్వారా వదిలిపెట్టినాం మళ్ళీ కావాలని చెప్పి రైతులు కోరితే వెంటనే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మన ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు కజ్ఞానం చెప్పినాం ఈ రోజు కూడా సాయంత్రం మూడు గంటలకు వరద సమావేశం అయింది ఏం సనిల్ గారు మాట్లాడినారు వెంటనే నీరు ఇవ్వాలని అన్నారు పంటలు ఎండిపోకుండా చూడాలని చెప్పన్నారు అక్కడ కేకే మహేందర్ రెడ్డి గారు ఇన్ఛార్జ్గా రైతులు ఒక ప్రజాప్రతినిధులు బీఆర్ఎస్ సంబంధించి ప్రజాప్రతినిధి మాకు చెప్పినప్పుడు కూడా సానుకూలకి స్పందించి మేము నీరు ఇస్తామని చెప్పినాం దీన్ని పంటలు ఎండిపోకుండా చూడడానికి సూచన చేయాలి చెప్పా దీన్ని కూడా పెట్టుకొని రాజకీయంగా నాలుగు మాట్లాడి మాటలు పోవాలని చెప్పని మీ స్థాయిలో కూడా మాట్లాడితే మేము ఊరుకుంటాం అంటున్నాం ఈరోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పట్టుకొని ఈరోజు రైతులకు ఇరవై ఐదు లక్షల యాభై వేల కుటుంబాలకు ఇరవై కోట్లు రుణమాఫీ చేసినటువంటి ప్రభుత్వం మాది మొదటి సంవత్సరంలో అరవై వేల పైచిలకు కోట్లను రైతుల కోసం ఖర్చు చేసినట్టు ప్రభుత్వం మాది మీలాగా వడ్ల కొనుగోలు కేంద్రం నలభై కిలోల బస్తకు నాలుగు కిలోల దోపకం చేయలేదు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు రైతులకు ఉపయోగపడే కార్యక్రమం చేస్తున్నాం ఈరోజు శ్రీపాద ఎల్లపల్లి ప్రాజెక్టు వేరాడు ప్రాంతానికి మీరు రైతులు రోడ్ ఎక్కినానికి నీళ్ళు ఇచ్చేవాళ్ళు ఈరోజు రోడ్డు ఎక్కకు ముందే రైతులు మేము ఇచ్చేటువంటి సందర్భం ఇస్తున్నాం ఈ మలక్పేట ప్రాజెక్టు కింద పడవ పడ్డ మలక్పేట మీ ప్రాజెక్టు మీ దురదృష్టి లేకపోవడం వల్ల తొమ్మిదో ప్యాకేజ్ పండగట్టిండి మీరు పక్కన పదో ప్యాకేజ్ పదకొండో ప్యాకేజ్ పన్నెండో ప్యాకేజ్ మీ బాంబర్ చేసుకున్నాడు మీ తండ్రి గారు మల్లాంటి సాగర్ వాటి వైపు నీళ్లు తీసుకుపోతున్నాడు మీ నిర్లక్ష్యం వల్ల ఈరోజు మలక్పేట అప్పరి నిర్లక్ష్యంగా పడవ పడితే మేము వచ్చిన తర్వాత కదిలికి తీసుకుని వస్తున్నాం మీ అయాంలో కాంట్రాక్టులకు మేము డబ్బులు ఇప్పించి ఏర్పాటు చేస్తున్నాం ఈ కాల ఈ ఈ సందర్భంగా సింగ సముద్రానికి నీరు తీసుకొని పోయి నుంచి మోటార్ల ద్వారా మేము అపరిమాని కూడా నీళ్ళు ఇవ్వాలని చెప్పిన ప్రయత్నం మేం చేస్తుంటే మీరు మీరు ఈ విధంగా రాజకీయం చేసే విధంగా ఈరోజు మాట్లాడే మాట కరెక్ట్ కాదు కాళేశ్వరం కాస్త కూలింది మీ వల్ల మీ నిర్లక్ష్యం వల్ల మీ అవినీతి అక్రమంలో కాళేశ్వరం మీరు ఏటీఎం మార్చుకోవడం వల్లనే అందుకే కూలేశ్వరం అయిపోయింది చెప్పని ఈరోజు మేము వచ్చిన తర్వాత దాన్ని మరమ్మతు చేసి నీటిని ఆపాలంటే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు అనుమతి ఇవ్వకపోవడం వల్లనే ఈసారి నీరంతా వృధా అవుతుంది మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా చేస్తున్న ప్రయత్నం దయచేసి దీన్ని గమనించి